సో అంటే సంక్రాంతి రోజు మనకు అంతా బాగుండాలంటే మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలంటారు.
అంటే పందెం వేసేటప్పుడు డబ్బులు ఒకటే కాన్సెప్ట్ కాదు నాన్న. పెద్ద పెద్ద వాళ్ళు
కమర్షియల్గానే చేశారు.
ఇప్పుడు సపోజ్ మన కృష్ణా జిల్లాలో నేను లేదా పొడు రబ్బు గారు ఇవాళకి బ్లాక్ నైట్ని నేను ఇవాళ మంచి పందెం వేసాను, మంచి పందెం కొట్టించాను ఎవరు చెప్పానండి.
konaseema media channel subscribers అందరికీ నమస్కారం. సో ప్రెజెంట్ అయితే మనం వెంట్రప్రగడ చిన్ని గారి ఫామ్లో అయితే ఉండడం జరిగింది. సో చిన్ని గారిని ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది. సో ఆయన యొక్క ఎక్స్పీరియన్స్తో మీ అందరికీ షేర్ చేసే సలహాలు అంతా విందాం. అలాగే చిన్ని గారి ఫామ్ కూడా చూద్దాం రండి. సో గుడ్ మార్నింగ్ చిన్ని గారు, ఎలా ఉన్నారండి?
గుడ్ మార్నింగ్, చెప్పండి. I'm fine.
So okay, so chinnigaru అంటే ఏంటి, వెంట్రప్రగడ చిన్ని గారు అనే నేమ్ ఎలా వచ్చిందండి మీకు యాక్చువల్గా ఫస్ట్?
అంటే చిన్ని గారు అంటే యాక్చువల్గా మాది విలేజ్ వేరు వెంట్రప్రగడ. మా ఫాదర్ కాడ నుంచి కూడా వెంట్రప్రగడలో డెంగి అసలు పందాలు వేసేవాళ్ళు ఫాదర్ ఆయన. ఇంకా ఆ ఊరు ఫస్ట్ నుంచి వెంట్రప్రగడ వెంట్రప్రగడ ఊరి పేరు ఫాదర్తో నాకు కంటిన్యూషన్ రావటం, ఊరి పేరుని పెట్టి చిన్ని గారిని పిలుస్తారు.
ఓకే,
ఇక అది అట్లాగే అందరికీ నోటెడ్ అయిపోయింది ఫస్ట్ నుంచి.
ఇంకా అప్పటి నుంచి కూడా చిన్ని అంటే ఎవరికీ తెలియదు, కానీ వెంట్రప్రగడ చిన్ని అంటే అందరికీ తెలుసు.
అదే కోడి పందాల ఫీల్డ్ వరకు అందరూ కూడా వెంట్రప్రగడ చిన్ని గారిని పిలుస్తారు.
సో లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ ఎలా వచ్చినాయి మన?
లాస్ట్ ఇయర్ బాగానే ఉందండి నాకు, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు కూడా ఇబ్బంది ఏం లేదు.
అంటే యాక్చువల్ మేము కూడా బయట కూడా చిన్ని గారు కోడి వన్ సైడ్ పోయాయని కూడా ఎప్పుడు కూడా మేము ఏ సంవత్సరం కూడా అంత వినలేదండి.
ఓకే,
అంటే చాలామంది పేర్లు వింటుంటాం, ఈ సంవత్సరం అన్ని ఎత్తే అన్ని పోయాయి, ఇరవైకి పదిహేను పోయాయని. మీది ఎప్పుడు మీ అలాగ వినుండండి. సో దానికి ఏమైనా మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తారా లేదంటే ఏంటండి?
బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటేనమ్మా పర్టికులర్గా మనం బ్యాక్గ్రౌండ్ చేస్తే వచ్చేది కాదు అది. మన kodipunju, మన కోడి సెలక్షను, మన కోడి ఏది మంచిది, మన ఎన్ని పందాలు వేయాలి. నేనంటే మూడు వందల అరవై ఐదు రోజులు రోజు పందానికి వెళ్ళను, మూడు వందల అరవై ఐదు రోజులు రోజు పందెం వేయను. మనకు కావాల్సింది ఏంటంటే పండగ మూడు రోజులు, పండగ నాలుగు రోజులు ఉన్నాట్లో మంచి కోడిని తీసుకెళ్ళి పందెం కట్టుకుంటాం. మనం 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 సెలెక్ట్ చేసుకుంటాం మన క్వాలిటీ, మన క్వాలిటీ కూడా మనం వేసుకుంటాం.
సో చిన్ని
రోజు పందెం వేసేటప్పుడు క్వాలిటీ కూడా ఆపలేం,
ఓన్లీ ఓకే. అంటే సీక్రెట్ ఏంటంటే మంచి కోడిని మనం పండగకి వేయాలంటే, మన పేరు మోగాలంటే కొంతకాలం ఓపిక అనేది ఉండాలంటారు.
ఉండాలి కంపల్సరీ.
కంగారు పడి ఏ రోజు ఆ రోజు కట్టేస్తే
ఇప్పుడు అంటే మనకు ఉండే కోళ్ళు ఒక దొడ్లో వంద పుడతాయి, యాభై పుడతాయి, లేకపోతే ముప్పై పుడతాయి. మనకు రోజు పందానికి వెళ్తే వాళ్ళు డబ్బులు పోయినా ఇంకో మంచి కోడి తీసుకెళ్ళి పందెం వేస్తాం రేపు.
అదే అండి,
ఆ మంచి కోడికి వాళ్ళు వేసే కత్తుల ప్రకారం కాలు పోవచ్చు, రెక్క పోవచ్చు, ఇంకోటి పోవచ్చు, పందెం కొడితే కొట్టచ్చు, మన డబ్బులు రావచ్చు. కానీ పండగ అయితే ఆ kodipunju మళ్ళీ రెడీ అయ్యి ఉండదుగా.
అదే అండి.
సో నేనేంటంటే పండగ వేయాలనుకున్న kodipunju విడి పందెం వేయను అసలు. ఆ పది పంది పది వేసినా, ఇరవై వేసినా, ముప్పై వేసినా అవి కంపల్సరీ పండగ వేసే కోడి అంటే పండక్కే వేస్తుంది దాన్ని.
సో అంటే సంక్రాంతి రోజు మనకు అంతా బాగుండాలంటే మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలంటారు.
అంటే పందెం వేసేటప్పుడు డబ్బులు ఒకటే కాన్సెప్ట్ కాదు నాన్న. సంక్రాంతి పందెం అంటే ఉన్న పందిగాళ్ళు అందరూ బరిలోకి వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు, అలవాటు లేని వాళ్ళు, చూసేవాళ్ళు అందరూ వస్తారు. మన కోడి పోయిందా కొట్టిందా అనేది కూడా కాన్సెప్ట్ కాదు. అక్కడ మన కోడి దెబ్బలాడిందా లేదా,
ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నానండి. సో కోడి పందాలు అనేది మన ముందు జనరేషన్ నుంచి కూడా అంటే ఒక కులానికి సంబంధించిందా లేదంటే అందరికీ సంబంధించిందా? అంటే అప్పుడు ఎలా ఉండేదండి? అంటే ఇప్పుడైతే అందరూ ఆడుతున్నారు.
అంటే నా అంటే నాకు తెలిసినప్పటి నుంచి మా ఫాదర్ వాళ్ళు లేకపోతే ఇంకా అంత ముందు వాళ్ళు నాకు అంతగా తెలియకపోవచ్చు. ఇది ఒక కులం అనేది కాదు. కోడి పందెం అనేది రైతువారి, కోడి పందెం అనేది రైతుల్లోంచి పుట్టి రైతువారీగా వెనకటి నుంచి ఎప్పుడో నా నాగమ్మ గారి టైం నుంచి అప్పుడు చేసిన పందాల గురించి మనం చెప్పుకోక్కర్లేదు, అన్ని చరిత్రలు చదువుతూ ఉంటారు అందరూ. కోడి పందెం అనేది రైతువారీగా రైతుకి ఎంటర్టైన్మెంట్. రైతు ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయం కష్టపడి పనిచేసి, అప్పుడు ఒక సిటీలో ఉన్న బిజినెస్ మ్యాన్లు ఉంటారు, రేస్ రేస్కి వెళ్తారు, క్లబ్కి వెళ్తారు, లేదా ప్యాక్ ఆడతారు, ఇంకో విధంగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, సినిమాలో షికారులు ఎంజాయ్మెంట్ ఉంటుంది. రైతు అనేవాడు ఎక్కడ బయటికి వెళ్ళి ఏది చేయలేడు. రైతు వారీగా తన పని తను చేసుకోవడం కష్టపడతాం, ఇంకో కాన్సెప్ట్ లేదు. రైతుకి ఏంటంటే సంక్రాంతి మూడు రోజులు ఎంటర్టైన్మెంట్ కోసం కోడి పందెం. అల్లుళ్ళు వస్తారు, కూతుళ్ళు వస్తారు, అందరూ మనవాళ్ళు వస్తారు. అందరికీ ఏంటంటే సాయంత్రం కోడి పందెం కొట్టు, ఆ పందెం మాంసం పట్టుకొచ్చి పెడితే వాళ్ళ క్రేజు. ఆ ఉద్దేశంతోనే సంక్రాంతి పండగకి కోడి పందెం అనేది రైతు వారీగా వేసుకునే పందెం అది. కానీ ఇవాళ పరిస్థితులు ఏమైందంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లు కోడి పందాలు బ్యాన్ చేయటం వలన ఉన్న కొద్దీ కొంచెం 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 అంటే కోడి పందెం అంతరించిపోయింది, కోడి జాతి అంతరించిపోయింది. మనకు ఆ హ్యాబిట్ తగ్గిపోయేపాటికి ఎప్పుడో తగ్గిపోయిందో ఆ కోళ్ళు కూడా బయట ఇతర రాష్ట్రాలకి వేరే స్టేట్లకి కంట్రీలకి వెళ్ళిపోయి బ్రీడ్ అక్కడికి పోతుంది.
సో యాక్చువల్గా మన ఒంగోలు ఆవును ఒక దాన్ని నలభై కోట్లకి వేరే కంట్రీ వాళ్ళు కొనుక్కున్నారని అంటున్నారు.
ఒక అవును అవును
సో ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది వేరే వాళ్ళు కోట్లు పెట్టుకుంటున్నారు, కానీ మనది మనం ఒప్పుడు చేసుకోలేకపోతున్నాం.
అవును
కారణం ఏంటంటారు?
అంటే ఒబ్బిడి చేసుకోవడానికి నాన్న, ఒకప్పుడు ఒంగోలు ఆవులు మనకి ఒంగోలు మనకు ఫేమస్. అది బ్రిడ్జిల వాళ్ళు ఇక్కడి నుంచి దాన్ని పేటెంట్ రైట్స్ తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు దాన్ని పోషిస్తున్నారు, మనం పోషించకుండా వదిలేసాం దాన్ని. పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ క్రేజ్ మిగిలింది. ఇప్పుడు కోడైనా ఏంటంటే ఇంతకుముందు పందాలు వేసినంతకాలం పోలీస్ పర్మిషన్ లేనప్పుడు, ఇబ్బంది లేనప్పుడు కోళ్ళు మన దొడ్డు ప్రతి దొడ్లోనూ నాటుకోడి కోసుకునే కోడి దొరికేది. ఇవాళ ఏంటంటే పల్లెటూరులో ప్రతి వాళ్ళు చిన్న పెద్ద ఇల్లు కట్టుకోవడం, దొడ్లలో లేకుండా నాపరాలు పెట్టుకోవడం, అదేదో కోడి ఎరిగిందనో రెట్టేసిందనో పక్క వదిలేస్తున్నారు. కానీ ఒక రైతుకి ఒక సంవత్సరం అంతా కష్టపడితే ఎకరం మీద వచ్చే పంట ఇరవై వేలు మాత్రమే. మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి రైతు పంట పండిస్తే ఇరవై ఐదు వేలు మాత్రమే వస్తుంది. అదే నాలుగు కోళ్ళు నాలుగు పెట్టలు ఇంట్లో పాత పద్ధతి ప్రకారం ఇంట్లో ఆడాళ్ళు మామూలుగా కోళ్ళ దగ్గర గేదెల కాళ్ళ దగ్గర వదిలేసి పెంచితే నాలుగు కోడి పుంజులు అమ్మితే వాళ్ళ నాలుగు ఇరవై ఎనభై వేల రూపాయలు, నాలుగు పాతి లక్ష రూపాయలు కోళ్ళకి ఇన్కమ్ వస్తుంది. కానీ వాళ్ళ పెంచుకునే విధానం మర్చిపోయి జనాలు మనం ఏంటంటే ఫ్యాషన్కి అలవాటు అయిపోయి ఈ రైతువారి పద్ధతిని మర్చిపోయి వదిలేసాం. కానీ వాళ్ళ కోడి పందాలు వేసేవాళ్ళు కాదు కాన్సెప్ట్. రైతువారీగా అందరూ కూడా కోళ్ళు పెంచుకుంటే డబ్బులు కానీ ఇన్కమ్ వస్తుంది, రూపాయిగా ప్రాఫిట్ ఉంటుంది అందరికీ కూడా.
సో ఇంకొకటి వచ్చేటప్పటికండి, ఇండియన్ బ్రీడ్ అనేది ఒకటి ఉండేది ఇంతకుముందు, విడికాలు బ్రీడ్ అనేది ఒకటి ఉండేది. సో ఇప్పుడు చూసినట్టయితే ఏ బండి వేసుకుని ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో ఎవరో ఒకటి దగ్గర విడికాలు కోళ్ళు ఉండి ఇండియన్ బ్రీడ్ ఉండి రేజాలు అని రకరకాలు ఉండి ఇప్పుడు ఏవి కనబడతలేదండి.
అవును అవును అవును
సో దానికి కారణం ఏంటంటారు?
ఓకే. కారణం ఏంటనమ్మా, ఇప్పుడు పందాలు గ్యామ్లింగ్ పెరిగిపోయింది, మార్కెటింగ్ పెరిగిపోయింది, అమ్ముకునే వాళ్ళు ఎక్కువయ్యారు. kodipunju ఇంత రేటు చెప్పాలి ఇంత అమ్మాలని తెలియట్లే. దీనికోసం ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఒకే బ్రీడ్ చూపిస్తే కొత్తగా కొనరేమో అని చెప్పి ఇవాళ తైవాన్ అనో లేకపోతే థాయిలాండ్ అనో లేకపోతే పెరు అనో కొత్త బ్రీడ్లు తీసుకొచ్చి మిక్స్ చేస్తున్నారు. ఫస్ట్ మిక్స్ చేసి ఏం చేస్తున్నారు, కొత్తగా వచ్చిన ఫామ్ పెట్టేవాళ్ళు అందరూ వేరే కంట్రీ నుంచి వచ్చిన దూరపు కొండలు నునుపని ఇదేదో గొప్పదానికి మార్కెటింగ్ రేట్లు డబ్బులు కొంటున్నారు ఎక్కువకి. ఓన్లీ పెరుగు కోళ్ళు అమ్ముకుని పెరుగు కోళ్ళ మీద మాటలు చెప్పి డెవలప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళే వాళ్ళే పెరుగు వేస్ట్, మన ఇండియన్ బ్రీడే బెటర్ అని చెప్తున్నారు ఇప్పుడు. అంటే పెరుగు అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు.
పెరుగు మీద కోట్లు సంపాదించన్నారు,
కానీ కానీ పెరుగు మంచిది కాదని చెప్పడానికి లేదు, ఇండియన్ బ్రీడే మంచిదంటే పెరుగులో కూడా క్వాలిటీ ఉంటాయి. కానీ పెరుగు నుంచి ఎవరో కూడా క్వాలిటీ కూడా తీసుకురాలేదు మనకి ఇక్కడికి. పదో ఐదో వచ్చి ఉంటాయి, పదో ఐదో పెరుగు కోళ్ళు నిజంగా.
అంటే కమర్షియల్గానే చేశారు.
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మన కృష్ణా జిల్లాలో నేను, లేకపోతే పొడు రబ్బు గారు, సాయి గారు, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద పందిగాళ్ళు, అదే మన ఎమ్మెల్యే గారు, లేకపోతే పొండుబాబు, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ ఎప్పటి నుంచో కోళ్ళు పెంచి పోషించేవాళ్ళు. అట్లాగే పెరుగులో కూడా క్వాలిటీ పర్సన్స్, మంచి క్వాలిటీ దమ్మను కోడిని మేపేవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ దొడ్లోకి వెళ్ళి పెరుగు కోడిని నేను పట్టుకొచ్చాను, నేను పిల్లలు చేయించాను, దాని పిల్లలు ఫెయిల్ అని అని చెప్పేవాడు ఎవడో చెప్పండి. ఎంటర్పేట వెళ్తే చిన్ని గారు ఎంటర్పేట మొత్తం నాయే ఉంటాయా? వేరే కంట్రీకి వెళ్తే పెరుగు అంటే అందరి దగ్గర మంచిగా ఉంటాయి. మా ఊర్లో ఎట్లా రోడ్ల మీద కోళ్ళు ఉంటాయి, మీ ఊర్లో రోడ్ల మీద కోళ్ళు ఎట్టుంటే అట్లా పెరుగులో కూడా రోడ్ల మీద ఉంటాయి. అక్కడ దొరికిన దానివల్ల పట్టుకొచ్చి సన్నమోహం నల్లకాలు అటు అన్ని పోలికలు ఒకే రకంగా ఉంటాయి.
బ్లాక్ నైట్ అని వైట్ నైట్ అని బిజినెస్ చేశారు.
ఏంటి చెప్ప ఇవాళకి బ్లాక్ నైట్ని నేను ఇవాళ మంచి పందెం వేసాను, మంచి పందెం కొట్టించాను ఎవరు చెప్పానండి. బ్లాక్ నైట్ బాడీ ఏంటి, బ్లాక్ నైట్ కోడ్ ఏంటి? గట్టిగా మన ఇండియన్ kodipunju మన దాన్ని దీన్ని దెబ్బలాడి పెడితే రెండు కాళ్ళు గట్టిగా తగిలితే ఆ kodipunju కదలదో లేకదో. ఇవాళ ఏంటి కొత్తగా ఏంటంటే దాని దగ్గర కొంచెం మనాటి కంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, స్ట్రోక్స్ తక్కువ ఉంటాయి. ఆ స్పీడ్ని డెవలప్ చేసి అమ్ముకోవడం కోసం ఈ మధ్య కొత్తగా ఫ్యాషన్గా బ్లేడ్ కత్తులని రెండు సెకండ్లు తేలిపోవాలని, అంటే అమ్ముకునే వాళ్ళకి నేర్పిన విద్యలు అన్నీ. కానీ అమ్ముకునే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు తెలియట్లా. ఈ బ్లేడ్ కత్తి పందెం వేస్తే ఒక రోజుతో మన కోడి కూడా పాడైపోతుంది, మన కోడి చచ్చిపోతుంది, మనం ఇంత రేటు కొన్నాం దీన్ని, దీని బ్రీడ్ పోతుంది, దీని వాల్యూ పోతుంది తెలియట్లే వీళ్ళకి.
సో మన మనుషులకు కూడా బ్రీడ్ యొక్క వాల్యూ మర్చిపోతున్నారంటారా? అంటే జోదం డబ్బులు వాళ్ళకి యాభై వేలు వచ్చినాయి అనుకుంటారు,
ఇవాళ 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 బ్రీడు మన ఇండియన్ బ్రీడ్నే మేపాలి, మన జాతి కోడిని మేపాలి. బరిలో మనం సొంతంగా పందెం వేసి అబ్బా మన కోడి కొట్టిందనే ఫీలింగ్తో ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు నాన్న. ఇవాళ కమర్షియల్ కోడిని లక్షకేసాము అనేది ఎవడో పట్టించుకోవట్లేదు. పది లక్షలకి వేయండి, యాభై లక్షలకి వేయండి, పాతి లక్షలకి, లక్ష రూపాయలు కొట్టిన కూడా మంచిది కాదా? యాభై లక్షలకి దేన్నైతే దాన్నే దాన్నే ఫోకస్ చేసి అన్ని పనులు చూపిస్తున్నారు, అన్ని వీడియోలు చూపిస్తున్నారు, అదే బ్రీడ్ అంటున్నారు.
అదే బ్రీడర్ అంటున్నారు.
కానీ దానికంటే గొప్పగా దెబ్బలాడుతుంది లక్షకేసిన కోడి. కానీ వీడి కెపాసిటీ లక్షకేసినా కానీ దానికి వాల్యూ రాదు. పది లక్షలకో యాభై లక్షలకో పందెం వేస్తేనే దాని వాల్యూ చూపిస్తున్నారు. నా ఉద్దేశం అది కాదు. కోడి పుంజు అనేది పదికి పది లక్షలు కొట్టిందా, పది రూపాయలు కొట్టిందా, యాభై వేలు కొట్టిందా కాదు. కోడి పుంజు దెబ్బలాడ దమ్ముగా దెబ్బలాడిందా లేదు మనకి ఇంపార్టెంట్.
సో ఇంకొక విషయం అండి, కొంతమంది పందెం కొడితేనే బ్రీడరు, కొట్టకపోతే అది కోడే కాదు అన్నట్టు చేస్తున్నారు. పందెం కొట్టిందని లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు అంటూ రేట్లు కూడా ఉంటున్నాయండి.
ఓకే,
సో ఏంటి ఎలా వచ్చిందంటారండి ఆ కాన్సెప్ట్ ఉంది?
కాన్సెప్ట్ ఏంటంటేనమ్మా, పందెం కొడితేనే కోడినమాట తప్పు. నేను ఎప్పుడు కూడా పందెం కొట్టిన కోడిని వేయాలని నా కాన్సెప్ట్ లేదు. ఇప్పుడు ఈ kodipunju వేసిన ఇది పందెం కొట్ల, దాన్ని మన పిల్లలు చేయించుకుంటున్నాం. పందెం ఇవాళ ఈ కత్తమే పందెం కొడతాం ఏంటి, రోడ్ల వెంబడి తిరిగే మామూలు పూరి కోడి పుంజు కత్తేసి వదిలిపెడితే ఎట్లా అంటే పగిలిపోతుంది, ఏసు తగులుతుంది, డొక్క పగిలిపోతుంది, పందాలు వస్తున్నాయి. దాంతో పిల్లలు చేయించమని వీళ్ళందరినీ పందెం కొట్టిందిగా యాభై లక్షలకు పది లక్షలు కొట్టిందిగా, మరి ఛాన్సరే. మరి ఆ పట్ట పూరికోడల్లో పందెం కొట్టేస్తే రోడ్ల మీద తిరిగే కోళ్ళని కొట్టేస్తే మనకి బ్రీడు తాత తాతల నాటి నుంచి పేర్లు చెప్పుకుని బొబ్బులు అని అయ్యని ఇయ్యని చెప్పుకుని బ్రీడ్ అంతా దేనికి అసలు మనకి?
ఇంకొకటి బాక్స్ బ్రీడింగ్ అనేది కొంతమంది చేపిస్తారండి. అంటే ఒక దాంట్లోనే రెండు పెట్టలు పుంజేస్తారు. కొంతమంది ఏంటంటే పుంజుని తోడేసి కట్టేసి ఒక ఇరవై పెట్టలు అలా తోటలో తిరిగితే నచ్చింది తొక్కించుకుని వస్తాయి. మీ నాలెడ్జ్ ప్రకారం దేని అవుట్పుట్ బాగా వస్తుంది అంటారు?
అంటే అవుట్పుట్ అనేదమ్మా, నేనేంటంటే పుంజుని బారు మీద వదిలేసాం, ఒక అర ఎకరం ఎకరం రెండు ఎకరాలు తిరుగుద్ది. లేదు ఒక పెట్ట పరువుకు రాని పెట్ట మళ్ళీ ఇది పరుగు తీస్తుంది దాన్ని తొక్కుదామని, పుంజు స్ట్రెయిన్ అయిపోద్ది, పుంజు వీక్ అయిపోద్ది. అదే పుంజుని తాడేసి కట్టేసి రెండు పెట్టలు మూడు పెట్టలు వదిలేసాం, పరుగుకు వచ్చిన పెట్టే వచ్చి తొక్కించుకుంటుంది దాని దగ్గర. రాని పెట్ట దగ్గర ఇది వెళ్తానికి వీలవదు, అది రాదు.
ఎనర్జీ వేస్ట్ అవుతుంది.
పరువుకు వస్తే ఎనర్జీ వేస్ట్ అవ్వదు, పుంజు స్ట్రెంత్ తగ్గదు, స్టామినా తగ్గదు మనకి. నా లెక్క ప్రకారం అయితే తాడు మీద వేసుకుని పిల్లలు చేయించుకోవడం కరెక్ట్. కానీ ఓపెన్లో వదిలిపెడితే ఒక పెట్టినాయి పుంజు పెట్ట పుంజు ఏంటంటే పెట్ట పరువుకు వచ్చినా రాకపోయినా దాని అనుమానం పడి తరుగుద్ది. ఆ తరిగినప్పుడు పుంజు నలిగిపోద్ది నా ఉద్దేశం.
సో ఇంకొకటి బ్రీడింగ్ చేయించినప్పుడు పలానా కలర్ పుట్టించాలని కలుపుతారండి. అంటే colour is a by product of బ్రీడింగా లేదా అనుకోకుండా వస్తుంది అంటారు?
కలర్ అనేది బై ప్రొడక్ట్ అవుతుంది కాదమ్మా. ఎందుకంటే ఎవడో సీతవాళ్ళని సీతవాళ్ళని ఎత్తిన సీతవాళ్ళు దిగట్లా, నెమల్ని నెమల పెట్టలు ఎత్తే నెమలే దిగాలని లేదు. తాతలను బట్టి తల్లులను బట్టి అంతమంది ఫోర్ ఫాదర్స్గా బ్రీడ్ దానిలో ఉన్న బ్లడ్ లైన్లు బట్టి రకరకాల కలర్స్ వస్తాయి.
సో ఇంకొకటి అండి, సో మార్కెట్లో చాలామంది బ్లడ్ లైన్ అంటారు, జనరేషన్స్ అంటారు, ఫోర్త్ జనరేషన్ అంటారు. ఈ పేర్లు కేవలం మార్కెటింగ్ కోసమేనా, నిజంగా ఉంటుందా?
అంటే బ్లడ్ లైన్ ఏదైతే ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు మనం అసలు కోళ్ళని ఎప్పటి నుంచో మేపుతున్నాం, దాన్ని బ్రీడ్ పిల్లలు చేయించుకుని దాని పెట్టలను పోషించుకుంటా, లేదా దానికి దానికి ఇంకో దాన్ని పోషించుకుంటా జీన్స్ అది. ఫోర్త్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అనేది పెరువాళ్ళు పుట్టించిన కొత్త సృష్టి అది. ఫస్ట్ జనరేషన్ తనలేదు తనలేదండి మళ్ళీ మీ దగ్గర కాదండి, ఫస్ట్ తనలేదు రెండోది తంతుంది అంటారు, రెండోది కూడా తనలేదు, ఇప్పుడు ఫోర్త్ వచ్చిందండి ఇది నెంబర్ వన్. ఇప్పుడు క్వాలిటీ కత్తులు మందే, మన మన ఇండియన్ బ్రీడ్ మనకు బెస్ట్ అమ్మా. ఒంగోలు గిత్తలు ఒంగోలు ఎద్దులు బయటికి పోని ఇచ్చేసి మనం ఏదో నాటావులు నాటు ఎద్దులు పెంచుకున్నట్టే ఉంటుంది ఇది కూడా.
సో ఇంకోటి చాలామంది కొంతమంది డబ్బుకు లొంగుతారండి, కొంతమంది ఎంత ఇచ్చినా లొంగరు. సో ఒక బ్రీడ్ తయారు చేయాలనుకునేవాడు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉండాలండి?
kodipunju ని ఇవాళ ఒక పది లక్షలు ఇస్తే kodipunju ఇచ్చేస్తే రేపు పొద్దున ఆడికి బ్రీడ్ ఉండదు. బ్రీడర్ అనే దాన్ని ఎప్పుడు కూడా పది కోళ్ళు ఉంటే రెండు బ్రీడర్లు నమ్మొచ్చు, మూడు బ్రీడర్లు నమ్మొచ్చు, తప్పలేదు. నువ్వు మనం డబ్బుల కోసం kodipunju నమ్మితే మన ఉనికిని మనం కోల్పోతాం, మళ్ళీ మనం ఇంకోళ్ళ దగ్గర పరిగెత్తాలి బ్రీడర్ కోసం, మన వాల్యూ మనకు ఉండదు. ఎప్పుడు కూడా స్టాండర్డ్ ఉన్న kodipunjuni స్టాండర్డ్ ఉన్న పెట్టాలని మనం ఎప్పుడు పిల్లలు చేయించుకోవాలి, మనం మనకు ఉండాలి. మన తర్వాతే సేలు, ముందే మనం ముందే మనం సేల్ చేసుకుంటే మనకే సేల్ బ్రీడ్ ఉండదు.
మన డబ్బుకు కక్కుర్తి పడేవాడు బ్రీడ్ ఎప్పటికీ తయారు చేయలేడంట.
డబ్బులు కక్కుర్తి పడితే క్వాలిటీని కూడా ఉన్న క్వాలిటీని కూడా సొంతానికి లేకుండా ఉన్న క్వాలిటీని కూడా బయటకు అమ్ముకున్నాడు ఎప్పుడు డెవలప్ అవడు.
ఎప్పుడు కూడా నాది నా సొంతం అనేది ఉండాలంటారు ఇందులో.
ఉండాల్సిందే హండ్రెడ్ పర్సెంట్
అది లేని రోజు ఫెయిల్యూర్. ఇంకా
హండ్రెడ్ పర్సెంట్.
సో ఇంతకుముందు డింకీ బ్రీడు, రేజాలు ఇవన్నీ ఉండేయండి. సో అవి ఏంటంటే మనం ఇప్పుడు మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితికి వచ్చేసింది.
అవును.
సో అలాగే ఇండియన్ బ్రీడ్లు కూడా అయిపోతాయి అంటారు.
ఇప్పుడు ఒంగోలు జాతి ఏం జరిగింది? ఒంగోలు జాతి ఆవులు, ఒంగోలు జాతి ఎద్దులు ఏం జరిగినాయి? కోళ్ళు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే మన వాళ్ళు కమర్షియల్కి అలవాటు అయిపోయారు నాన్న. ఇప్పుడు బ్లేడ్ కత్తులు, బ్లేడ్ కత్తులు స్పీడ్గా తన్నేయాలి. మన ఇండియన్ బ్రీడ్ ఏంటంటే కొంచెం స్ట్రోక్స్ పెద్దగా ఉంటాయి, kodipunju నిదానంగా చూసుకుని అబ్జర్వ్ చేసి కొట్లాడుద్ది.
ఒక కాలు దొరికితే నోట్లో పడితే చంపేద్ది.
ఒక కాలు తిన్నా ఒక కాలు కొడద్ది. ఇవాళ జనానికి ఆ ఓపిక కూడా లేదు. క్రికెట్ కనుక బాల్ బాల్కి పందెం కాసేయాలి, మ్యాచ్ ఎండ్ అయినాక ఎదుకెళ్తే కాస్త వేరు, ప్రతి బాల్కి పందెం కాస్తున్నారు ఇప్పుడు. అట్లాగే kodipunju కూడా ప్రతి తన్నుకి పందెం అయిపోవాలి.
సో ఇప్పుడు అందులోని కూడా కోడి పందెం వేయకుండా సరే వేరే కంట్రీలో పందాలు లైవ్ జరుగుతాయి ఇక్కడ.
కమర్షియల్ అయిపోయింది అన్న, గ్యామ్లింగ్ పెరిగిపోయింది, బెట్టింగ్లు. ఇవాళ ఏంటి బెట్టింగ్ అలవాటు అయిపోయినాక జాతి గురించి మాట్లాడకూడదు మనం అసలు. ఇప్పుడు ఏదో కొంత కొందరు ఏదో ఉన్న పెద్దలు ఏంటి ఆ జాతి మా కోడి పోషించుకుంటే మాలాంటి వాళ్ళు తిప్పలు పడుతుంది తప్పితే, ఇప్పుడు అమ్మ అమ్మటానికి కోళ్ళు మేము అమ్ముతాం, అందరం కోళ్ళు అమ్ముతాం, కోళ్ళు అమ్మ కదా.
అడిగే హక్కు కూడా కోల్పోయామంటారు.
కానీ మరి మన ఉనికిని పోగొట్టుకుని కోళ్ళు అమ్ముకునే స్టేజ్కి వచ్చి రాకూడదు ఎవరు.
కోళ్ళకి నష్టమే జరిగింది అని అంటున్నారండి. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకంటే కోడి బిజినెస్ లేదు, మకాలు తీసేశారు, పెట్టిన ప్రతి ఒక్కడు ఫాము నష్టపోవడం తప్ప ఒకడు బాగున్నాడని లేదండి.
అంటే దీంట్లో ఏంటంటే ఫామ్ పెట్టిన వాళ్ళు అందరూ కూడా కమర్షియల్ కోసం ఫామ్స్ పెట్టినాడు. రైతు వారీగా ఫామ్ పెట్టినాడు ఎవరు లేరు. రైతు వారీగా కోడిని పెంచుకుని కోడిని బతికించుకుంటే ఏం లాస్ రాదు ఎవరికి. రైతు ఏం చేస్తాడు, నాలుగు కోళ్ళు పెంచుకుంటాడు, ఇంటో వడ్డగింజలు వేస్తాడు, లేకపోతే కొంచెం రాగులు వేస్తాడు, సజ్జలు వేస్తే సరిపోద్ది. ఈ బాదం పప్పులు పెట్టి మాంసాలు పెట్టి బ్రేడర్ రెండు లక్షలకి మూడు లక్షలకి బ్రేడర్ని కొనుక్కొచ్చి, చెప్పిన వాళ్ళ మాట పెట్టడం లక్ష రూపాయలు కొనుక్కొచ్చి కమర్షియల్గా ఎవరైతే మనం బిజినెస్ చేయాలనుకున్నారో వాళ్ళే పోయారు. రైతు వారీగా పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పోలేదు. చిన్న చిన్న పందాలు వేసుకుని ఎప్పుడు పందాలు వేసేవాళ్ళు పోలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళే వెళ్ళిపోతున్నారు, కామన్ అది. ఫీల్డ్లోకి ఏదో ఏదో ఆశించి వచ్చారు వాళ్ళు, వాళ్ళు కోడి మీద ప్రేమతో రాలా.
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మనిషికి ఓపిక ఉండట్లేదండి. ఒక కొత్తోడు వచ్చి సక్సెస్ అవ్వడానికి ఇప్పుడున్న దాంట్లో ఎంత టైం పడుతుంది?
కొత్త కమర్షియల్గా వస్తే సక్సెస్ అవడం అసలు. అది కోడి మీద ప్రేమతో కోడిని మేపాలి, కోడిని పెంచాలని ప్రేమతో వస్తే సక్సెస్ అవుతాడు. ఇప్పుడు కాదు నాలుగేళ్ళ కదా, ఐదేళ్ళకి, ఆరేళ్ళ కదా తన దగ్గర బ్రీడ్ చేరద్ది, ఏదో రోజు బయటకు వస్తాడు.
మనం కోడిని నమ్మితే కోడిని మనల్ని ఎప్పుడు మోసం చేయదంటారు.
కోడి అనేది బతికి ఉంటే kodipunju ఎప్పుడు మోసం చేసింది అన్న. కోడి పుట్టి పెరిగాక బాగా అవుతే kodipunju చేతికి వచ్చి తయారయ్యేపటికి ఐదు వేల రూపాయలు తింటుంది. దానికి అయ్యే ఖర్చు ఐదు వేల రూపాయలు. అంటే వంద కోళ్ళ మీద నలుగురు మనుషులు, పనాళ్ళు, దొడ్డి అన్నీ మేపులు లెక్కేస్తే బాగా అంటే బాగా ఎక్కువ తింటే కోడికి అయ్యేది ఐదు వేల రూపాయలు ఖర్చు. ఇవాళ kodipunju హీనంగా యావరేజ్ kodipunju ఇరవై ఇరవై వేలు తక్కువ ఎవరు kodipunju నమ్మట్లే. ఇరవై వేలు నుంచి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు రకరకాలు అమ్ముకుంటున్నారు.
అసలు దాని గురించి మీ ఒపీనియన్ ఏంటంటే, ఒక్కొక్కరు స్టార్టింగే వాళ్ళ మకంలోకి వెళ్తే మేము బ్రీడర్లు అమ్ముతాం, పందెం కొట్టుకోవడానికి కోడి అమ్మను, లక్షలు లక్షలు రేట్లు చెప్తున్నారు. ఇంక ఏది చూసినా ఇది లక్ష అన్నారు, అది లైనేజ్ అంటున్నారు. అది ఎంతవరకు మంచిది అంటారండి ఈ ఫీల్డ్?
అంటే ఫీల్డ్లో అమ్మ అసలు కొనే వాళ్ళ దగ్గర తప్పు ఉందమ్మ. ముందు ఇప్పుడు బ్రీడర్ అంటున్నారు, ఆ బ్రీడర్కి నువ్వు వెళ్ళే దొడ్డి, ఆ దొడ్డి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, వాళ్ళు ఎన్నాళ్ళ నుంచి పందాలు వేస్తున్నారు, వాళ్ళ సక్సెస్ రేట్ ఏంటి, వాళ్ళ దగ్గర బ్రీడ్ ఎట్లా ఉంది, అని చూసుకుని వెళ్ళి కొనుక్కోవాలి ఫస్ట్. వీడికి తెలియదు, కొనేవాడికి ఎవరికి కూడా కోడి గురించి కొత్తగా వచ్చేవాడు క్వాలిటీ గురించి తెలియదు కదా. ఎవరో బ్రోకర్నో మీడియేటర్నో తీసుకెళ్తున్నాడు. ఆ బ్రోకర్ పదివేలు ఇరవై వేలు కమిషన్ పెట్టుకుంటాడు. మళ్ళీ అతను వాళ్ళ మాటలు అలా చెప్పి వీళ్ళ మాటలు ఇలా చెప్పి సేల్ చేసుకున్నారు. వీళ్ళందరూ కొత్త దొడ్లు ఎత్తి ఎత్తేగా ఉంచుకో ఎట్ట ఉంచుకుంటారు వీళ్ళు?
క్వాలిటీ పుట్టదు కదండి.
ఎక్కడి నుంచి వస్తుంది? మా పెద్ద పెద్ద బ్రీడర్ల దగ్గర క్వాలిటీ లేదు ఇప్పుడు. పదేళ్ల క్రితం ఉన్న క్వాలిటీ వాళ్ళు లేదు. ఇంకా వీళ్ళు వీళ్ళు తీసి అమ్మేసిన కోళ్ళు తీసుకెళ్ళి పిల్లలు చేయించుకుని, వాళ్ళు తీసి అమ్మేసిన కోళ్ళు వీళ్ళ పిల్లలు చేయించుకుని ఎక్కడి నుంచి వస్తుంది?
స్క్రాప్ని డెవలప్ చేస్తున్నారు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. ఒక పెరుగు పెరుగు అయిపోయింది, పెరుగు అయిపోయి ఇంకోటి అంటారు బ్లాక్ నైట్ అంటారు, లేదా ఇంకోటి అంటారు, ఏదో పేరు మారుతున్నారు.
ఇప్పుడు మళ్ళీ వేరే కంట్రీ అంటున్నారు, రాంపూర్ అంటున్నారు, పక్క అంటున్నారు, అది అన్నారు, ఇది అంటున్నారు.
పేరు ఏదో పే ఇప్పుడు ఏ ముందు కొంతకాలం పెరుగు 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 అయిపోయింది అన్న. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇంకోటి, అది ఏదో ఒకటి.
ఫౌల్ అండి, ఫౌల్ అయిపోయింది. పెరుగు ఫౌల్ డిఫరెన్స్ ఎవరికి తెలియదు.
ఇంకా పేర్లు ఇంకా పేర్లు చాలా ఉండేదమ్మా. ఇక దాంట్లో పేర్లు చెప్పకుండా అమ్ముకున్న వాళ్ళు చెప్పాల్సి, నాకైతే పేర్ల గురించి కూడా తెలియదు. ఎందుకంటే నేను ఇంతవరకు వేరే బ్రీడ్ కోడిని పెంచలేదు, పెరుగు కోడిని తేలేదు, నేను పిల్లలు చేయించలేదు.
సో పెరుగు వచ్చిన కొత్తలో కూడా అందరూ వేసినా సరే మీరు ఎక్కడా మెల్ట్ అవ్వలేదు.
అసలు నేను ఎవరైనా అందరికీ తెలుసు, నేను నాకు ఇంతవరకు పెరుగు పెట్టడం నేను పిల్లలు చేయించలే.
ఏమైనా సజెస్ట్ చేశారా మీకు ఇలా చేయి అలా చేయని?
అంటే నాకంటే నేనే దీంట్లో సీనియర్ కాబట్టి నాకు ఇంకోళ్ళు ఎవరు సజెస్ట్ చేయలేదు. దీన్ని వినాల్సిన అవసరం లేదు.
వినరు మీరు.
నన్నే ఇంకోళ్ళు సలహా అడుగుతారు తప్ప నేను ఎవరి దగ్గరికి సలహా అడగను. సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe Konaseema media.
Please subscribe Konaseema media.